పనికి వెళ్ళేటప్పుడు కట్టుకుంది నాకైతే తెలియదయ్యా. లక్ష రూపాయలు దాచుకున్నా, యాభై వేలు దాచుకున్నా, చైన్ కూడా పోయింది, అన్ని కాలిపోయింది, బట్టలు కూడా కాలిపోయింది. నేను పని చేసి బతుకుతానయ్యా ఒకదాన్ని. ఇంకొకడు ఉన్నాడు పెళ్లి కానాడు, మొత్తం వచ్చేప్పుడు కట్టుకుపోయిందయ్యా, నాకైతే తెలియదు.
నువ్వు లేవు ఇందులో, నువ్వు వచ్చేసరికి
నేను పనికి ఆ పనికి వెళ్ళానయ్యా, పనికి వెళ్ళాను, పనికి వెళ్ళేటప్పుడు అంటుకుందయ్యా.
సబ్బు సబ్బు కోసం కొనుక్కు రావడానికి
డబ్బులు పోయినాయి, లక్ష రూపాయలు డబ్బులు.
మీ సొంతదేనా ఇల్లు?
కట్టుకుంటే సొంతమేనయ్యా, సొంతమే, సొంతమేనయ్యా నాదే. రెండు లక్షల యాభై వేలు దాకా ఉన్నా ఇంకా దాచుకున్నా, రెండు లక్షల యాభై వేలు దాకా దాచుకున్నా.
ఇప్పుడు నీకు రెండు లక్షల యాభై వేలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తారు, లోన్ ఇస్తారు, నువ్వు కట్టుకో ఇల్లు.
అలాగే అలాగే
నీకు ఇల్లు కట్టడానికి ఇస్తారు అప్లికేషన్.
అలా సార్. అదిగో బియ్యం కూడా.
వీళ్ళు వచ్చారు లేరు వాళ్ళు.
ఉన్న
ఆవిడదేం కాలిపోయినాయి
ఇవి మొత్తం సామాన్లు కూడా కాలిపోయినాయి.
అటు వెళ్దాం అంటున్నా, ఆ రోడ్డు దగ్గరికి వెళ్దాం, అటు వెళ్దాం అండి.
వాళ్ళు. అలాగే నువ్వే నువ్వు ఇదే ఒక నీకు గవర్నమెంట్ లోన్ ఎలాగో ఇస్తుంది, నీకు అదృష్టం బాగుంది, లోన్లు ఎలాగ ఇస్తున్నారు. రెండు లక్షల యాభై వేల రూపాయలు లోన్ వస్తుంది నీకు, పడి ఇది ఇస్తాను మామూలుగా, నీకు సాయం చేస్తాను, నీకు ఇబ్బంది లేకోకుండా.
కట్టించి ఇస్తారు. నీ ఇల్లు కట్టించి దగ్గర.
ఇప్పుడు ఇప్పుడు ఎలాగో మీకు అన్నీ వస్తుంది, ఇల్లు కట్టుకోవడానికి పెట్టండి, లోన్ పెట్టండి, ఇస్తాను మామూలుగా. అది నేను అది మీ మీ ఆ ఇంటి బట్టి వచ్చిందా? మీ దాంట్లో ఏదైనా పేలిందే?
అవునన్న, నా ఇంటి బట్టి అన్న.
ఆ ఇంటి బట్టి.
ఆ! ఇంటిని బట్టేనండి.
నువ్వు ఇంట్లోనే ఉన్నావా?
లేదండి, బయట బట్టలు ఉతుక్కుంటున్నాను. వచ్చానండి, బట్టలు తెద్దామని వచ్చాను. అయినా తీయలేకపోయాను, మంటలు వచ్చేసింది.
పది నిమిషాలు పావు గంటలో మొత్తం అంటుకుపోయింది.
అసలు ఏమి లేవన్న, కట్టుబట్టలతో అలా ఉన్నారు.
తీసి చెరుకు పదివేలు అక్కడ తీసుకోండి, ప్రభుత్వ పరంగా వచ్చేది చేస్తాను మామూలుగా. మీరు లోన్కి పెట్టండి మామూలుగా, ఇప్పుడు పెట్టిస్తారు మన
సొంతగా చేస్తున్నారు
నువ్వు ఎదరికి అడిగి
వెళ్ళు.
ఎమ్మెల్యేగా సొంతగా ఇచ్చిన డబ్బులు ప్రభుత్వ పరంగా మళ్ళీ
ఇప్పుడు దానికి పట్టా ఉందా మీ దానికి? ఎంజాయ్మెంట్ సర్టిఫికేట్ కానీ ఉందా? ఉందా, ఉంటే పెట్టించండి. అదే
కాగితాలన్నీ కాలిపోయినాయి అన్న.
లేదా అందులో లేదా?
అన్న ఆధార్ కార్డులు కూడా కాలిపోయినాయి అన్న.
కాలిపోతే కాదు.
అసలు ఏమీ లేవన్న, ఒక్క ప్రూఫ్ కూడా లేదన్న.
అది తాటేకులు సార్ కట్టుకుందాం కూడా మొన్నగా డబ్బులు తెచ్చి పెట్టారు. మా ఆయన గారు టాపీ పని చేస్తారు, పండగలా చేయించుకుంటాను అన్నారండి. అందులో లక్ష రూపాయలు కూడా పెట్టిందండి బీరువాలో, అవి కూడా తగలెడిపోయింది.
మున్సిపాలిటీ ఉందా? ఎంఆర్ఓ దగ్గర ఏదో ఉంటాయి మామూలుగా. వచ్చారా? ఒకసారి
ఆనంద్ గారు,
నేను వచ్చాను. అంటే మనం ఏంటి తక్షణంగా వీళ్ళకి ఏదైనా సాయం చేయడానికి ఏమైనా ఉంటుందా ప్రభుత్వ పరంగా?
ఎంఆర్ఓ గారు
ఓకే.
ఏం చెప్పడుద్ది?
అంటే వీళ్ళది పట్టా కూడా ఇందులో మరి ఇది కాలిపోయిందంట. మరి అంటే ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు లోన్ ఇస్తున్నారు అది ఇల్లు. అదే మీరు రండి చెప్తాను, ఇక్కడ ఏం అవకాశం ఉంటే అది చేసి పెట్టండి. ఇస్తారు చెరుకు పాతిక కేసులు రై రైస్ కూడా ఇస్తారు మీకు ఇప్పుడు. వాళ్ళకి మీకు మీ దీంట్లో ఏముంది మున్సిపాలిటీ పరంగా ఏముంటుంది?
ఎలక్ట్రిషియన్ ఎలక్ట్రిషియన్ తరపున మీ తరపు నుంచి చేయండి, కనుక్కోవాలి.
ఉంటుందా? మీ తరపున ఉంటుందా? తెలీదా మీకు?
చేసి పెట్టండి.
అంటే యాక్సిడెంట్ అయితే ఇస్తారు సార్, మా ఐదు లక్షల వరకు ఇస్తారు సార్.
తగలడిపోయిందా?
ఎంతవరకు ప్రాబ్లం ఎంతవరకు అయితే అంతవరకు చేసి పెడదాం.
ఏంటి ఇప్పుడు షార్ట్ సర్క్యూట్ అయ్యి పాట ఉండదా? ఓకే. ఇదొకటి ఇదొకటి ఈ అమ్మాయిది పూర్తిగా పోయిందంట. యాక్చువల్గా అయితే ఆధార్ కార్డు ఉంది కానీ మరి పట్టా ఇందులోనే ఉండిపోయిందంట. మరి
నేను చూస్తాను. రేషన్ కార్డు డూప్లికేట్ తీసుకుందాం తీసుకుని ఆధార్
యాభై వేలు తీసుకుని ఇలా తగలడిపోయిందని పంచనామా రాసుకుని చేసి పెట్టండి. నేను చెరుకు పదివేలు ఇచ్చి మరి మామూలుగా ఆర్థిక పరంగా మన ఏముండదా? గవర్నమెంట్ తరఫున కలెక్టర్ గారు ఏమైనా చేయించా?
అది బిల్లు పెట్టాలండి.
మీరు
ఇప్పుడు ఈ మధ్యన రాసి పంపిస్తాను.
వీళ్ళిద్దరికి కొంచెం ఏదో రెండు ఫ్యామిలీస్ సెపరేట్.
టూ ఫ్యామిలీస్ కింద రాసి పంపిస్తాను.
ఆవిడని కూడా ఇటు రమ్మనమ్మా కొంచెం తీసి, ఎవరో ఒకరు తీసి
చెప్పారు, అది కూడా ఆమెను కూడా పిలుస్తున్నారు.
రైస్ చేస్తాను రెండు రైస్
తమ్ముడు ఆహారం పిలువ
రైస్తో పాటు ఏమైనా దుప్పట్టు కానీ ఏమైనా మెటీరియల్ కానీ
అవి మనం ఇద్దాం. దుప్పట్లోనూ బట్టలు పంపుతాను మీ అబ్బా.
ఇమీడియట్గా రైస్ ఇస్తామండి, ఇరవై ఐదు కేజీలు.
దుప్పటైనా పా చీరలు పంపుతానులే నేను, అవి అవి పర్లేదు, అవి నేను పంపుతానులే మీ ఇద్దరు.
ఎలా ఎలా జరిగింది అని అనుకుంటున్నారు?
పనికెళ్ళిన సార్ నేను వచ్చేటప్పటికి తగలదు.
అమ్మా నీ లోపల ఏమన్నా ఉన్నాయేమో ఒకసారి చూడండి, వెరిఫై చేయండి. ఆధార్ కార్డు కానీ ఏదైనా దొరుకుతుంది చూసారా? అన్ని అన్ని కలిపోయినాయా? ఆవిడ జిరాక్స్ ఉంటే చాలా ఆవిడది ఈవిడది.
జిరాక్స్ ఉంటే చాలు.
ఇప్పుడు ఆధార్
ఎవరిది ఉందో జిరాక్స్ ఈవిదా
రేషన్ కార్డు
కార్డు మరి ఎలా దొరుకుద్ది?
ఆవిడదా?
రేషన్ కార్డు అయితే కూడా మేము డూప్లికేట్ ఇస్తామండి.
వీళ్ళదా?
ఆధార్ కార్డు మళ్ళీ ఉండదుగా.
నెంబరు దాంట్లో ఉంటుందండి, రేషన్ కార్డులో ఆధార్ కార్డు ఉంటుంది.
జిరాక్స్ ఉందా?
మీకు పెన్షన్ వస్తుందా?
జిరాక్స్ ఉంటే పర్లేదు.
రేషన్ కార్డు ఉందా? రేషన్ కార్డులో ఉండదుగా ఆధార్ కార్డు నెంబరు అన్నీ దాంట్లో.
బీరు కూడా కాలిపోయింది సార్, టీవీ బీరు ఆల్దు కాలిపోయింది,
అంటే పెన్షన్ వస్తుంది
అదే
పుస్తకం కూడా కాలిపోయింది
పర్లేదు, పుస్తకం కాలిపోయిన పెన్షన్ ఇస్తారులే, ఇబ్బంది ఏం లేదు కదా.
రేషన్ కార్డులో కూడా ఉంటుంది సార్, అది ఆధార్ కార్డు ఉంటుంది.
ఓకే ఉందా? ఆహా
మీది ఆధార్ కార్డు ఉందమ్మా?
ఉందంట.
అంటే ఫోటో స్టాట్ ఉందే మా ఆయన దగ్గర.
ఫోటో స్టార్ట్ ఉంటే సరిపోద్దమ్మా.
ఆధార్ కార్డు జిరాక్స్ ఉందన్న.
మరి ఇంకా చాలు, జాగ్రత్త పెట్టి ఉంచండి కొంచెం.
జిరాక్స్ ఉంటే చాలు, కార్డు వచ్చేస్తుంది.
గ్యాస్ షార్ట్ సర్క్యూట్ వలన గ్యాస్ బండి ఇది అయిపోయి ఇద్దు.
సార్.
రేషన్ కార్డు అండి, అది నెంబర్ ఉంటుంది కనుక మనకి ఇబ్బంది లేదు.
ఈ ఇల్లు కాలిపోతే ఏంటి ఏమన్నా స్పాట్? ఓకే.
ఎవరు మీ అబ్బాయి మనవడు ఉన్నాడా? ఎవరన్నా ఇక్కడ ఎవరున్నారు?
కొడుకున్నారు సార్ ఇద్దరు.
ఎక్కడ? దా కొద్దిగా జాగ్రత్తగా తీసి అందులో బాగున్నాయని జాగ్రత్త చూసి వాళ్ళకి ఏమేమి ఉన్నాయి నెంబర్ చూసి
నేను చూస్తాను సార్. సార్ ఆధార్ కార్డు రేషన్ కార్డులో ఇప్పించేద్దాం సార్, డూప్లికేట్ అయితే ఇద్దాం సార్. ఓకే సార్, నేను చూస్తాను సార్.
తీసుకుని ఏమేమి ఉన్నాయి
రేషన్ కార్డు బేస్
ఎవరో ఒకళ్ళు ఇచ్చేయండి. భరతమైన అందాక ఇది పంపుతాను. అదే వేసుకుని మామూలుగా వచ్చినాయా? వస్తున్నాయా? వచ్చేసినాయా? మరి ఈరోజు ఉదయం పదింటికి మరి ఇజ్రాయెల్పేటకు సంబంధించి మరి రెండు ఇళ్ళు కాలిపోయినాయి. ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ అవటం వల్ల, కరెంట్ షార్ట్ సర్క్యూట్ అలాగే గ్యాస్ బండ్ కూడా పేలిపోవటం వల్ల ఒక ఇంట్లో తగలపడిపోతూ పక్కింటికి కూడా డ్యామేజ్ జరిగింది. వీళ్ళ ఇంట్లో ఆధార్ కార్డు మరి అదైతే రేషన్ కార్డు ఉన్నాయో అలాగే పెన్షన్కి వచ్చే పుస్తకం కానీ ఇంటి పట్టా కానీ తగలడిపోయిందని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ కూడా మళ్ళీ ఎంఆర్ఓ గారు వచ్చి ఇక్కడ వెరిఫై చేశారు. అన్నీ కూడా వీళ్ళకి ఏదైతే ప తప్పనిసరిగా ఇప్పుడు నేనైతే చేయూత కింద చెరుకు ఒక పదివేలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. అలాగే చెరుకు పాతి కేజీలు బస్తాలు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి చెరుకు పాతి కేజీలు ఇస్తున్నాం. దీని మీద రిపోర్ట్ రా ఆర్థికంగా కూడా సాయం అందిస్తాం. తప్పనిసరిగా వీళ్ళు ఏం ఇబ్బంది పడుకోకుండా ఏదైతే పొరపాటున జరిగిన దానికి ఎవరో కూడా బాధపడకూడదు. ఏదైనప్పటికీ కూడా ఆధార్ కార్డు విషయంలో కానీ రేషన్ కార్డు విషయంలో కానీ పెన్షన్ విషయంలో కానీ గవర్నమెంట్ ఇస్తుంది. ఆ ఇల్లుకు కూడా లోన్ సంబంధించి చేయి చాలు
కింద పెట్టే.
మీకు ఇప్పిస్తాను.
అలాగే అలాగే సరే సార్.
మీరేం అధైర్యపడకండి. శుభ్రంగా.